ఏమ్మా ప్రార్థనకు రావలేదు అని అంటే, ఎక్కడండి శ్రమల మీద శ్రమలు దేవుడు పెట్టేస్తున్నాడండి. ఎవరు పెట్టేశారు? నేనేమి అనుకోను, కానీ మీరు బాధపడకుండా ఉంటే మాట చెప్తాను. బాధపడరు కదా, బాధపడరు కదా. శ్రమలు ఎవరు పెట్టేస్తున్నారంట చెప్పండి? శ్రమలు ఎవరు పెట్టేస్తున్నారంట? ఆ నాలుక దేవుడు కోసేస్తాను అన్నాడు. ఆ నాలుక చదువు, యాకోబు రాసిన పత్రిక చదవండి. శోధన సహించేవాడు ధన్యుడు. చూడండి ప్రియులారు, ఒకటి పన్నెండు గమ్మ, ఒకటి పన్నెండు. శోధన సహించేవాడు ధన్యుడు, అతడు శోధనకి నిలిచిన వాడే ప్రభు తన్ని ప్రేమించి వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు కీడు విషయమై శోధింపబడ నేరడు, ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనా శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నానని అనకూడదు. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశల చేత వేడవబడి మరులు కొలపబడిన వాడే శోధింపబడును.
ఏడ్వబడి మరులు కొల్పబడిన శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణాన్ని కనును. ఇప్పుడు చెప్పండి, ఎవరు శోధిస్తున్నారు చెప్పండి? ఏ వాక్యం అర్థం కాలేదా? ఎవడైనా శోధింపబడుతున్నప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నానని అనకూడదు. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశల చేత, ఏ ఆశ? దురాశల చేత శోధింపబడిన వాడై మరులు కొలపబడును. దురాశ గర్భమున ధరిస్తుందంట. దేని ధరిస్తుంది? హలే, అది పరిపక్వమయ్యి మరణాన్ని కంటదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దురాశ ఎప్పుడు కూడా దురాశ అనేది మనకి మంచిది. హల్లెలూయా. ఎప్పుడు కూడా మానవులు ఏ ఆశ ఉండకూడదంటే దురాశ ఉండకూడదు. ఏ ఆశ ఉండకూడదు? దురాశ అనేది మంచిది. హల్లెలూయా. ఒక ఆయన అన్నాడు, పాస్టర్ గారు అండి లారీ కొన్నాను ప్రార్థన చేయండి అన్నాడు. దయచేసి ఎవరేమనుకోవద్దు, సత్యాన్ని నమ్మండి. నిన్నటిదాకా అప్పులు తీరలేదు, అప్పుల వచ్చి ఇంటి మీద పడుతున్నారు అన్నా, మరి ఎట్లా అయ్యా డబ్బులు ఏం చేసావంటే అప్పులు తెచ్చాను అన్నాడు. ఏం తెచ్చాడు? హల్లెలూయా.
కొన్నాడు, ప్రార్థన చేశాం. ఒక్క వారం డ్యూటీకి వెళ్ళాడు అనుకో, రెండు వారాలు బండి ఆపు కూర్చుంటాడు. ఎంత పండిపోతాడు భూమి మీద మనం ఎక్కడా చూడం. హల్లెలూయా. అలాంటి బ్యాచ్ ఉంటారు, ఆడోళ్ళు ఉంటారు, మగోళ్ళు ఉంటారు. హల్లెలూయా. ఈ మధ్యకాలంలో విచిత్రమైన వార్త అన్నాను, గమనించారండి. భర్త బాగా కష్టజీవి, కష్టపడుతున్నాడు, కష్టపడి ఆఫీస్కి వెళ్ళి గొడవ పెట్టుకుంటుందట. నిన్నింట్లో కూర్చోమంటే ఎక్కడికి ఎందుకు వచ్చావు? అదేంటమ్మా తెల్లారులైతే బోళ్ళు ఖర్చులు ఉన్నాయి కదా, మీ ఇంటికాడికి వచ్చేంటి అన్నీ అట్లా వెళ్తాయమ్మా. వెళ్తే వెళ్ళి లేకపోతే లేదు, ఇంట్లో ఉన్నాయి కదా వాడుకోవటానికి. తిండిపోతూ ఎదురు బెదురు కూర్చొని బత్తాలు బత్తాలు తినేస్తే వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలామంది ఇంతేనండి ప్రియులారా. చివరికి ఫైనాన్స్ వాళ్ళు వచ్చారు, లారీ తీసిపోయారు. దేవుడు నాకు ఏం మేలు చేశాడండి, కూర్చో ఇంకో నాలుగు రోజులు కూర్చొని తిను. హల్లెలూయా. కొందరు అంటారు, ఏంటయ్యా ఎంత బరువు పెట్టుకున్నావు అంటే అంటారు, దురాశ. ఏంటయ్యా అని అంటే అంటారు, కొండకు దారం కట్టానండి, తెగితే దారం తెగిద్ది, లేదా కొండ వచ్చిద్ది. లైఫ్ లాంగ్ కొండ రాదు, దారమే తెగిద్ది. అవునా కదా? లైఫ్ లాంగ్ కొండ రాదు, దారమే తెగిద్ది. హల్లెలూయా. సరే అండి, ఏ ఆశ ఇది? శోధన మనుషుడికి ఎలాగ వస్తుంది? దురాశ ద్వారా వస్తుంది. హల్లెలూయా. ఎప్పుడు మానవులు ఏ ఆశ ఉండకూడదు. హల్లెలూయా. ఇప్పుడు భర్త ఉన్నాడు, ఈవిడికి ఊరు దెయ్యాలు పట్టినాయి, మరి రోగాలు రాకపోతే ఏ ఏమొస్తాయి? భార్య ఉంది, ఈవిడికి ఊరు దెయ్యాలు పట్టినాయి, ఏమొస్తాయి? ఏ ఆశ ఇది? మాట్లాడరే, ఏ ఆశ? హల్లెలూయా. ఆ దురాశ. దేవునికి స్తోత్రం. ఆ దావీదు కొడుకు ఎందుకు చచ్చాడు? దావీదు కొడుకు ఎందుకు చచ్చాడు? దురాశ. తనకు భార్య ఉంది, ఊరియా భార్యను చేర్చాడు, ఊరియాను చంపి తన భార్యను తనకే భార్యగా చేసుకున్నాడు. అందుకని బైబిల్లో రాయబడి ఉంటుంది, దావీదు తన భార్య కుమారుని కన్నాడని ఉండదు, ఊరియా భార్యనందు కుమారుని కన్నాడని ఉంటుంది. హల్లెలూయా. ఏ ఆశది? ఇప్పుడు ఏమొస్తుంది దీని ద్వారా? శోధన. మనమేమంటాం? దేవుడు నన్ను ఏదో ఏ తండ్రి బిడ్డలను శోధించడు. బైబిల్ అంటుంది, ఆ తల్లి ఆ తండ్రి మర్చిపోతారు, నేను మిమ్మల్ని మరవజాలను.
హల్లెలూయా. మనుషుడికి ఆశ ఉండాలి, కానీ దురాశ ఉండకూడదు. బైబిల్ అంటుంది, ఎలా అనగా ఆశ కలిగిన ప్రాణమును యెహోవా తృప్తిపరుచును. హల్లెలూయా. మంచి విషయంలో ఆశపడు, మేలు విషయంలో ఆశపడు. దేవునికి స్తోత్రం. కానీ దురాశ అనేది మానవుడికి మంచిది కాదు. దురాశ మనుషుని చంపిద్ది, ఆశ మనుషుని గొప్ప చేస్తుంది. ఆశ వేరు, చెప్పండి చెప్పండి, దురాశ వేరు. దేవునికి స్తోత్రం. గమనించారండి ప్రియులారా, కడుపు నిండా ముద్ద పెడితే బాగుండే మంచిది. ఆశ పెడతాడు దేవుడు, ఖచ్చితంగా ఇస్తాడు. వాళ్ళు వండిందంతా నాకు ఇచ్చేస్తే బాగుండు. ఏ ఆశది? దురాశ. దేవునికి స్తోత్రం. అందుకని చెప్పి ప్రియులారు, ఎప్పుడూ కూడా మన దురాశకు పోవటం ఇది మంచి పద్ధతి కాదు. దేవునికి స్తోత్రం.